Hi viewers, మొన్న Mohan Babu T V nine reporter రంజిత్ని కొట్టాడు. ఎందుకు? అసలే కొడుకు తండ్రి మధ్య గొడవ, ఆ గేట్లు తోసుకొని రావటం, కొడుకుతో పాటు మీడియా రావటం, ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేకపోయాడు. ఆ మనిషి ఆల్రెడీ కోపంలో ఉన్నాడు. ఈలోపు ఈ రంజిత్ మైకి పెట్టాడు. ఇక దాంతో దండం పెట్టినట్టు కాస్త మైక్ తీసుకుని కొట్టేశాడు. ఏకంగా ఎటువంటి మర్డర్ అయింది కేసు. అక్కడ ఏం జరిగింది? లోపలికి రాకూడదు వచ్చారు, క్వశ్చన్స్ ఏమి అడగకుండా జనరల్గా జరిగే చూస్తే అయిపోతుంది, క్వశ్చన్స్ అడిగారు. దాంతో ఆ రకంగా ఫ్రస్ట్రేషను, ఆవేశం ఓవర్గా ఇంకా ఘోరం జరిగిపోయింది. ఇప్పుడు ఆ కేసులో వచ్చేసి మనోడు బయటకు వచ్చినా పోలీసులు అరెస్ట్ చేస్తారు. పోలీసులు నోటీసులు ఇచ్చి విచారణ రమ్మని అంటే అది ఎలా ఉండిద్ది అంటే అదొకటి. ఇప్పుడు ఎలా ఉందంటే మోహన్ బాబు పరిస్థితి, కోర్టుకి వెళ్ళి ముందస్తు బెయిల్ తీసుకోవాలన్నా ఈలోపు అసలు పోలీసులు వచ్చేసి ఆల్రెడీ కేసు నమోదైంది కదా అంటే ముందస్తు బెయిల్ ఇవ్వమని కోర్టు చెప్పింది. ఇప్పుడు పోలీసులు విచారణకు పిలిస్తే అటెండ్ అవుదాము అంటే ఒకవేళ అప్పటికప్పుడు అరెస్ట్ చేస్తే మన Allu Arjun అరెస్ట్ చేసినట్టు పరిస్థితి ఏంటి, ఈ వయసులో జైలా అన్న ఒక భయం. సో వీళ్ళు విచారణగా రమ్మని చెప్పట్లా, బయట తిరుగుదామంటే గబకన అరెస్ట్ చేసే పరిస్థితి ఏంటి అర్థం కావట్లా. ఆ రకంగా ఇబ్బంది పడుతూ అన్నాడు. అక్కడ మోహన్ బాబు వయసు డెబ్బై, విచక్షణ ఉండాలి, సంయమనం ఉండాలి. ఇక్కడ మన పవన్ కళ్యాణ్ వయసు అంతా hardly fifty one or fifty two. ఎంత ఆలోచించాడంటే, ఎంత సంయమనంతున్నాడంటే అక్కడ ఉన్నటువంటి ఆయన ఫ్యాన్స్నే చాలా వినమ్రంగా, పద్ధతిగా కూడా కాదు, ఆవేశంతోనే చెప్పాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు, ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నారు, సందర్భం చూసుకోపడలా, సమయం సిచ్యువేషన్స్ ఏంటి ఆలోచించపడలేదా మీకు, ఓజీ ఓజీ ఏంటయ్యా కరెక్ట్ కాదయ్యా అని చెప్పేసి అన్నాడు. జర్నలిస్టులు అడిగారు, Allu Arjun ఆయన గురించి ఏం మాట్లాడారు ఏంటి అండ్ పుష్ప టాపిక్ వచ్చింది. అక్కడ కూడా ఒక రకంగా ఆవేశం వచ్చింది ఆయనకి, ఏం మాట్లాడుతున్నారు మీరు ఏంటని కూడా అడగొచ్చాను. కానీ సింపుల్గా చాలా చక్కగా చెప్పాడు. ఒక మనిషి చావు కారణమైనటువంటి ఆ ఇన్సిడెంట్, ఆ సినిమా, ఇంకా ఆ సినిమా గురించి ఏం మాట్లాడతాం, ఆ మనిషి గురించి ఏం మాట్లాడని చెప్పేసి సింపుల్ క్లోజ్ చేసి పడేశాడు. ఇంకా అవతల దగ్గర క్వశ్చన్ ఉండదు అనమాట. అలా మన మోహన్ బాబు కూడా ఆవేశపడకుండా, నా కొడుకునే లోపల రానికుండా నేను గేట్లు వేస్తే, నా కొడుకే తోసుకొని వస్తే, నా కొడుకుతో కూడా మీరు కూడా వస్తే ఇంక నేనేం చెప్పాలి మీకు అని ఒక మాట అంటే అయిపోతుంది అసలు. మీడియా వెనకది వచ్చేసేవాళ్ళు. కానీ ఆ రోజు మోహన్ బాబు తొందరపడ్డాడు. క్రమశిక్షణ క్రమశిక్షణ అని చెప్పి మోహన్ బాబు తొందరపడ్డాడు. Power star Pawan Kalyan and ఎప్పుడు ఏం మాట్లాడతారు, ఎప్పుడు ఎలా ఉంటాడు, జనాలు అద్దెని పిచ్చి పిచ్చి మాట్లాడుతుంటారు కదా, ఇదిగో ఇలాగే మాట్లాడాలి, ఇలాగే ఉండాలి, ఇది నిజమైన క్రమశిక్షణ అంటే, ఇది నిజమైన ఆలోచన అంటే అని నిరూపించాడు. చాలా ప్రాక్టికల్గా చెప్పాడు. మాటల్లో ఓవర్ యాక్షన్ చేయటం, మాటల్లో బిల్డప్ ఇచ్చుకోవటాలు కాదు, చేతల్లో చూపాలి. మన వయసుకి, మన పదవికి, మనం ఉన్న పొజిషన్కి, జనాలకి ఏం అర్థం కావాలి ఏంటి అని.